బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు ఓడిపోవాలని కోరుకునేయడం, బయటకు వచ్చాక కూడా వాళ్ళు ఎదగాలి, ఎప్పుడు ముందుకు వెళ్ళాలి, సక్సెస్ అన్నింటిలో అందుకోవాలి అంటూ కోరుకుంటూ వస్తున్నాను అంటూ గీతూ రాయల్ ఫోటో షేర్ చేసుకుంటూ వచ్చిన, హౌస్ మెన్ ఫోటో చేసుకుంటూ వచ్చిన గీతూ రాయల్. అయితే మన అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ హౌస్ సీజన్ సిక్స్లో one of the strong contestant అందరినీ అలరిస్తూ తన పిచ్చి పిచ్చి చేష్టలతో అందరినీ పిచ్చెక్కిచ్చేస్తూ ఎప్పుడు కూడా తనకి చిరాకు తెప్పించేసుకుంటూ ఉన్న గీతూ రాయల్ హౌస్లో తను చేసే చేష్టలు అందరూ భరించలేక ఎప్పుడు ఎలిమినేట్ అయిపోతామని ఆడియన్స్ కూడా కోరుకున్నారు గీతూ రాయల్. అలాగే ఎప్పుడు దెబ్బలాడుకుంటూ హౌస్లో ఎప్పుడు పోట్లాడుకునే వాళ్ళు బయటకు వచ్చాక కూడా అలాగే ఉంటారని అనుకో, కానీ బిగ్ వాళ్ళు ఎప్పుడు కూడా ఎదగాలి, ముందుకు వెళ్ళాలి, మంచి మంచి సక్సెస్ అందుకోవాలి అని అనుకో అంటూ నేను కోరుకుంటున్నాను అంటూ గీతూ రాయల్ ఆదిరెడ్డితో, స్నేహ శ్రీహాన్తో, ఇంకా సూర్యతో అలతో ఉన్న బిగ్ బాస్ హౌస్ తో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ అభిమానులతో పంచుకుంటూ వస్తుంది గీ గీతూ రాయల్. గీతూ రాయల్ హౌస్ తో షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని అండ్ వీడియోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.